పప్పు కోసం అయితే దీనికోసం నేను పిండి అయితే తాల్చి, అంటే మన పూరి పిండి ఉంటుందిగా మైదా, దాన్ని 2-3 సార్లు తాల్చేసి ఇట్లా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేసుకున్నా. అది ఇప్పుడు ఎగ్ పఫ్ చేద్దామని చెప్పేసి తీసిన దీన్ని. కొంచెం దీన్ని ఇట్లా తాల్చి కొంచెం మళ్ళీ తాల్చేసి మన ఎగ్ అనేది పెట్టేసుకుని స్టఫింగ్ మసాలా ఏం లేదు, మొన్న వీడియోలో చూపించిన కదా దేనికి మన వెజ్ మోమోస్కి సేమ్ అంతే ప్రాసెస్. కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఆయిల్తో ఫ్రై చేసుకోవాలంతే. పచ్చి పచ్చిగా కొద్దిగా ఫ్రై చేసి పెట్టుకున్నా. కొత్తిమీర ఇట్లా ఏం వేయట్లేదు. ఇవి ఫస్ట్ తాల్చుకొని మనం ఈ ఎగ్స్ అనేవి పెట్టుకొని ముందు దీన్ని స్టఫింగ్ చేసుకుందాం. ఇదైతే మనం చపాతీ కర్రతో కొంచెం ఇది చేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం కర్రీ పెట్టేసుకుందాం. పట్టుకోబెట్ట కట్ చేసి ఇదే చాలా ఇట్లా ఒక ఎక్కువ ఎగ్లో ఇట్లా 4 పచ్చడి అయితే వేసేసుకున్నా. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది అనేది మనం ఈ కర్రీ పైన ఇట్లా పెట్టేసుకొని దీన్ని మనం మన ఇష్టం వచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఓ చాకండి పడిపోయింది. ఇట్లా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఒక నిమిషం, కొంచెం ఇట్లా బాగా ఎక్కువ గట్టిగా అనకుండా కొద్దిగా చేయండి, రోలింగ్ ఎక్కువ చేయదు దీన్ని. ఇవన్నీ స్టఫ్ చేసి పెట్టేసుకుంటా నేను. కొన్ని వెజ్ కూడా వేసుకుంటా. మా చిన్నోడు ఎక్కువ కూడా తినడు కాబట్టి వాని కోసం. ఇది షేప్ అనేది కరెక్ట్ వస్తుంది పిండి. ఇట్లా డబ్బా షేప్ ఉంటే మంచిగా వస్తాయి.
మనకు రాకపోతే ఒక 4-5 పూరీలు ఒకలాగానే చేసేసుకొని దాన్ని మనము మధ్య మధ్యలో మనం బటర్ కానీ లేకపోతే మనం ఇంకేదైనా నెయ్యి కానీ ఏదైనా పెట్టేసుకొని, ఆయిల్ ఉంటే ఆయిల్ పెట్టేసుకొని దాన్ని కొంచెం పిండి, పొడి పిండి ఉంటుంది కదా, పొడి పిండి జల్లేసుకొని ఆ పూరీలన్నింటినీ స్టెప్ బై స్టెప్ అన్నీ ఒకటే అన్నీ ఒకటి వేసుకొని ఒకసారి తాల్చి మళ్ళీ అట్లనే మలుపుతూ మళ్ళీ మనం ఆయిల్ వేసుకుంటూ, ఆయిల్ అంటున్నాం, నెయ్యి వేసుకుంటూ అన్నీ ఇట్లా ఒక స్టెప్ స్టెప్ ఇట్లా వేసుకుంటూ కలిపేసి ఉంటుంది. ఒకసారి చేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకు స్టోర్ చేసుకున్నట్టు ఉంటుంది. మనకి ఇష్టం వచ్చినప్పుడు తీసుకొని చేసుకోవచ్చు. ఈ 2-3 వారాలైనా నాకు తెలిసి ఉంటాయి, బాగానే ఉంటాయి. పిండి మాత్రం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇట్లా చేసి ఒకసారి చేసి, ఈ వర్షాకాలం కదా, వర్షాకాలం అనాలో ఎండాకాలం అనాలో కూడా తెలియదు. ఇప్పుడు మే నెలలోనే వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనం ఒకసారి చేసుకొని పెట్టుకుంటే ఇవి ఉండిపోతాయి. కొన్నిట్లో ఎగ్ పెడుతున్నా, కొన్నిట్లో పెట్టట్లేదు నేను. ఒక కడాయి అయితే పెట్టేసుకున్నా. అంటే ఇంతకుముందు కర్రీ చేసుకున్న దాంట్లోనే కొంచెం కడిగేసేసి, కొంచెం వాటర్ పోసి కడిగేసి దీన్నే ఆయిల్ పోసి పెట్టుకుందామని చెప్పేసి తీసుకున్నా. వేరే పెట్టుకోలేదు కడాయి, అదే కడాయి పెట్టేసుకున్నా. ఇప్పుడు కొంచెం మనకు వాటర్ అనేది పోయిన తర్వాత ఆయిల్ అనేది పోసుకొని అవి నేను స్టఫ్ చేసుకునే అన్ని ఇందులో ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇదైతే మొత్తం ఆయిల్ హీట్ అయింది. కొంచెం మనం కరెక్ట్ కొన్ని వీటికి సరిపడా ఆయిల్ అయితే పోసేసుకోవాలి, సరిపోతుంది ఇది. అది కొంచెం హీట్ అయ్యే వరకు మనం మిగిలిన అన్నీ కలిపేసి పెట్టుకుందాం. నేను సమోసా వేసినా కానీ కర్రీ పప్స్ అయితే ఫస్ట్ టైం నేను చేయడం. ఇప్పుడు ఇవి కూడా నింపేసుకున్న తర్వాత చూపిస్తాను. నూనె అయితే బాగా గరం అయిపోయింది. కొంచెం అది బాగా హీట్ అయింది, కొంచెం తక్కువ కావాలి, మళ్ళీ బంద్ చేసుకుంటున్నాను. బాగా హీట్ అయింది, వేసేసరికి మాడిపోతాయి, అందుకే బంద్ చేసిన. కొంచెం అది చల్లగైన తర్వాత మనకు నార్మల్ వేడిగా ఉన్నప్పుడు వేసేసుకుందాం అవి.
ఆయిల్ బాగా హీట్ అయిందని బంద్ చేసిన కదా, ఇప్పుడు మళ్ళీ నార్మల్ హీట్ వచ్చే వరకు పెట్టేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ బాగా పలచగా చేసుకున్నాను, ఇది ఆయనతో మాడిపోతే ఏమని భయానికి బంద్ చేసిన. కొంచెం ఆయిల్ హీట్ ఉండగా ఇవి ఒక్కొక్కటి మెల్లిగా వేసుకుందాం. ఒక్కొక్కటి ఒక షేప్లో లేదు, ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో వచ్చింది. మనమైతే ఒకదానికి ఒకటి అంటుకోకుండా అయితే వేసుకున్నాం. ఇంకా 3 ఉన్నాయి, అవి తర్వాత. చిట్లింది కొంచెం ఆయిల్. చెప్పినా కదా తొందరగా, అంటే మనం అది నెయ్యి అనేది పెట్టుకొని దీనికి అంటే చపాతీ ఉంటుంది కదా, అది తాల్చుకున్నా కాబట్టి తొందరగానే ఆయిల్ దీనికి ఎక్కువ ఉంటుంది అన్నట్టు అది, అందుకే తొందరగా అయిపోతుంది. మనం చపాతీ పొరలు పొరలు చేసుకుంటాం కదా, అప్పుడు కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ అదేమంటారు పిండి వేసుకుంటూ చేసుకొని పెట్టుకున్నా అని చెప్పిన కదా, అదే పైకి వచ్చేస్తుంది, ఆయిల్ ఎక్కువ ఎక్కువ వస్తుంది. అందుకే కొంచెం తొందరనే ఫ్రై అయిపోయినాయి. ఇట్లా వేయగానే ఫ్రై అయిపోయినాయి. నయమైంది, నేను వేడిగా ఉన్నప్పుడు వేసింటే మొత్తం మాడి బొగ్గు అయిపోతుండే. నాకు ఎందుకు అనిపించింది వేస్తే మాడతాయి అని చెప్పేసి. ఒక్కసారి మంచిగా వస్తే మళ్ళీ ఒకసారి ట్రై చేయొచ్చు. ఇది ఫస్ట్ టైం కాబట్టి భయం భయం అండి. ఇది కరెక్ట్ కాదండి, ఇట్లా రావాలి. ఇది కూడా మంచిగా కాదండి, అన్నీ కరెక్ట్ అయినాయి. ఒకసారి ఇటు టర్న్ చేసుకొని దీన్ని తింపేసి పెట్టేసుకుందాం. తీసేస్తాయి ఇక ప్లేట్లోకి నేను. ఫస్ట్ మనకి ఇది మాడుతుంది, తీసిద్దాం. కర్రీతోని ఆయిల్ అంతా ఎల్లో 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 అయిపోయింది. ఇట్లా ఈ దాంట్లోకి వెళ్ళి కర్రీ వచ్చి ఎల్లో కలర్ అయిపోయింది ఆయిల్ అంతా. మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది.
బాగా పెద్దగా ఉంది కదా. కొన్ని సమోసా టైపు, కొన్ని మన మోమోస్ టైపు, ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఉంది. ఈ ఆయిల్ మిగిలితే మాత్రం చికెన్కి ట్రై చేయాలి ఈ ఆయిల్ని. ఇక్కడైతే అన్నం అయిపోయింది, దీన్ని బంద్ చేసి సపరేట్గా ఒక డబ్బాల ఆయిల్ అనేది పోసేసుకొని పెట్టుకోవాలి. చికెన్ వేడి ఉంది, ఒక్క నిమిషం. తయారు చేద్దామని చెప్పేసి నేను ఒక వీడియో అయితే తీసిన. అది ఎట్లా అయిపోయిందంటే బాగా గట్టిగా అయిపోయింది. ఇక నాతో కాదని చెప్పేసి ఆ వీడియో నేను తీయలేదు, దాన్ని పాడేసిన. దానికి బాగా బలం ఉన్న వాళ్ళు అయితేనే కరెక్ట్. ఒకదానితో వీడియో తీసుకుంటే అయితే కాలేదు, అది గట్టిగా అయింది. అది గుంజడం నాతో కాలేదు, అందుకే వాడేసిన దాన్ని. ఒక్కొక్కటైతే తీసేసుకుంటున్నా.
మంచిగా కుక్ అయింది ఇదైతే. సౌండ్ చిన్న బెట్ట, మంచిగా ఉడికింది. మరీ ఎక్కువ కాకుండా.